నమస్తే అండి, welcome to Vijayakka Vantalu. ఈరోజు నేను menthi chaman చేస్తున్నానండి. ఇక పాలకూర అండి మూడు కట్టలు, మెంతు ఆకు 3 కట్టలు అండి. ఇగోనండి 3 కట్టలు, ఈ 3 కట్టలు, ఈ 3 కట్టలు, కొంచెం కొత్తిమీర అండి. ఇగో చిన్న 2 ఉల్లిగడ్డలండి. ఇక పచ్చిమిరకాయలు మనకి కారం సరిపడా వేసుకోవాలండి. ఎల్లిపాయలండి ఒక 20 వలిసిన నేను, కొంచెం అల్లం, సగం స్పూన్ ధనియాలండి, పావు స్పూన్ జీలకర్ర, పన్నీర్ అండి, ఇంట్లో చేసుకున్న పన్నీరే ఇది. ఇది తురుముతాను. బటర్ అండి ఇది, ఇది పాల మేగడండి ఇది. ఇప్పుడు ఇదంతా కోసినాక వండేటప్పుడు చూపిస్తానండి. గిన్నె వేడైందండి, బటర్ వేస్తున్నాను. ఇగోనండి జీలకర్ర వేస్తున్నా, పచ్చిమిరకాయలు, ఎల్లిపాయలు, పాలకూర అండి కొద్దిగా వేయించాలి. మెంతిమాకు నేను ఆకు లెక్కనే వేసినానండి. ఇది పాలకూర బాగుంటుందని. ఈ మెంతిమాకు అండి, ఇది మెంతిమాకు తీసేస్తున్నానండి. ఇంతనే కొద్దిగానే వేయించాలండి, ఎక్కువ వేయించకూడదు. ఇప్పుడు మిక్సీ పడతానండి. కొత్తిమీర అండి ఒక కట్ట. దీంట్లో అన్నీ వేసినానండి, అల్లం, ఎల్లిపాయ, పచ్చిమిరకాయ, పాలకూర, మెంతిమాకు, కొత్తిమీర. ఇప్పుడు మిక్సీ జీలకర్ర, ధనియాలు, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పడతానండి. ఇప్పుడు సగం స్పూన్ ఉప్పు అండి, సగమే, మనకి ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవాలి. ఇదిగో సగం స్పూన్ ధనియాలు. ఇప్పుడు మిక్సీ పడతా. కొంచెం కాజు కూడా వేస్తున్నానండి. ఇగోనండి బటర్ వేసిన, అది కరిగినాక ఉల్లిగడ్డ వేస్తా. ఇగోనండి ఉల్లిగడ్డ వేస్తున్నా. ఇగోనండి కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువ అండి, చిటికెడు. ఇగోనండి కస్తూరి మెంతి. ఇగోనండి పట్టింది వేస్తున్నా. మెంతం, పాలకూర అన్నీ. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. కొద్దిగా గరం మసాలా పౌడర్ అండి, కొంచెమే పావు స్పూను. పాల మేగడండి ఇది.
ఇగోనండి పన్నీరు ఇట్లా తురిమి పెట్టుకున్నానండి, వేస్తున్నా. ఇగోనండి ఇంతేనండి మెంతం, ఇంతేనండి menthi chaman. మీరు కూడా మరి ఒకసారి ట్రై చేయండి. Vijayakka Vantalu లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఎలాగుందో మరి కామెంట్ పెట్టండి. Thank you for watching.